హిందూపురం ప్రాంతం మామూలుగానే మేము ఎప్పుడైనా పోయి అడిగితే చెప్తా ఉంటారు ఎందుకు ఎప్పుడు బాలకృష్ణ గారు గెలుస్తారంటే బయట వ్యక్తి అయితే అప్పుడప్పుడు వచ్చిపోతాడు ఏదో ప్రశాంతత ఉంటుందని చెప్పి మేము గెలిపిస్తూ ఉంటాం అంటూ ఉంటారు కానీ ఈరోజు అట్లాంటి హిందూపూర్లో ప్రశాంతతను కోరుకునేటువంటి హిందూపూర్లో నిన్న జరిగినటువంటి దాడిని ఈరోజు తీవ్రంగా అసహ్యుకుంటా ఉన్నారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా మేము ఇన్నిసార్లు గెలిపిస్తే బాలకృష్ణ గారు మా హిందూపురంలో ప్రశాంతతను కాపాడడానికి బదులు కొత్త తరహా రాజకీయానికి తెరదీశాడని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు వేణుగోపాల్ రెడ్డి గారు ఏదో చిన్న విమర్శ చేశాడనే నెపంతో పార్టీ ఆఫీస్ పైన పట్టపగలే పోలీసులంతా కూడా ఆ రోజు హిందూపూర్లో ఉన్నారు బాలకృష్ణ గారు వచ్చారని బాలకృష్ణ గారు ఉన్నారు మరి ఆయన హిందూపూర్లో ఉన్నట్టుగానే ఒక పార్టీ ఆఫీసును ధ్వంసం చేయడం పూర్తిగా నేలమట్టం చేయడం అనేటువంటిది ఎంత దుర్మార్గమైనటువంటిది ఎంత అహంభావం టీడీపీ పార్టీ వాళ్ళకి తలకెక్కింది అనేటువంటిది ఈ సంఘటన అద్దం ఉంది ఈరోజు దీనికి బాలకృష్ణ గారు బాధ్యత వహించాలా ఎందుకంటే ఆయన వచ్చినప్పుడే జరిగింది ఆయన రోజు హిందూపూర్లో ఉండే ఆయన కాదు ఆయన నియోజకవర్గానికి అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటాడు ఆయన వచ్చిన రోజే ఇట్లాంటి విధ్వంసం జరగడం అనేటువంటిది అనేక అనుమానాలకి దారి తీస్తుంది నిజంగా ఒక ప్రతిపక్ష పార్టీ కార్యాలయంపై దాడి చేయడం అనేటువంటిది ఈరోజు కొత్త తరహా రాజకీయాలకు ఈరోజు తెరలేపుతా ఉన్నారు ఈరోజు అధికారం ఉందని చెప్పి విర్రవీగితే రేపు అధికారం పోయిన తర్వాత ప్రజలు ఏ విధంగా స్పందిస్తారనేటువంటిది ఈరోజు వాళ్ళు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎంత ఘోరమైన పరిస్థితి ఉందంటే ఒక ఆఫీస్ పైన దాడి జరిగితే మా ఆఫీస్ పైన దాడి జరిగితే మేము వాళ్ళని పరామర్శించడానికి కానీ ఆఫీస్ దగ్గరకు పోవడానికి కానీ ఈ రోజు మేము అనుమతించమనేటువంటి వైఖరిని ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకుంది ఇట్లాంటి అప్రజాస్వామిక విధానాలు మిమ్మల్ని కాపాడలేవని స్పష్టం చేస్తున్నాం ఈరోజు మెడికల్ కాలేజీలకు ప్రైవేట్ వాళ్ళకు అప్పజెప్పేటువంటి విధానానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలిపిస్తే రాష్ట్రంలో లక్షలాది మంది పాల్గొన్నారు చాలా పెద్ద ఎత్తున జయప్రదమైంది దాదాపు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ నిరసన ర్యాలీలు ఇవన్నీ కూడా జరిగి ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేట్ వాళ్ళకు అప్పగించడానికి వీల్లేదని చెప్పి ప్రజలు ఈరోజు ఎలుగెత్తి చాటినారు ఈ ప్రదర్శనల వల్ల దాని పట్ల పాజిటివ్గా స్పందించి ప్రజాభిప్రాయాన్ని గౌరవించి తిరోగమన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడానికి బదులు ఈరోజు ఇట్లా ఆఫీసులపై దాడులు చేయడం ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి కారణమైన జగన్ గారిపైనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కక్షపూరితంగా వ్యవహరించడం అనేటువంటిది అది చాలా మీ సమాధికి కట్టడానికి తోడ్పడుతుంది తప్ప ఇట్లాంటివి అందుకనే కళ్ళు తెరవమని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ పార్టీకి విజ్ఞప్తి చేస్తున్నాం ఈరోజు అధికారం ఉన్నటువంటి వాళ్ళు అదే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు డైవర్షన్ పాలిటిక్స్ ద్వారా వాళ్ళ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు తాము పరకామణి కేసి మూసివేసిందని తెరిచి దానిపైన రాద్దాంతం చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైనే ఇదంతా జరిగినట్టుగా చెప్పమని చెప్పి ఒత్తిళ్లు చేసిన ఫలితము వీటన్నిటి వల్ల కూడా ఇది జరిగిందేమో అనేటువంటి అనుమానాలు ఈరోజు పెద్ద ఎత్తున వ్యక్తం అవుతా ఉన్నాయి మరి అట్లాంటప్పుడు దానిపైన ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు విచారించి వాస్తవాలను తేల్చకుండా కేవలం ప్రత్యర్థి రాజకీయ పార్టీ ప్రతిపక్ష పార్టీ పైన బురద జల్లడానికి ఉపయోగించుకోవడం అనేటువంటిది అత్యంత నీచమైంది బాధ్యత రాహిత్యమైంది అప్రజాస్వామికమైందని అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అందుకనే అధికారం ఉంది కదా అని తమకు ఈరోజు మెజారిటీ ఉంది కదా అని చెప్పి శాసనసభలో వాటన్నింటిలో కూడా ఈరోజు ఈ విధంగా అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే చాలా తొందరగానే పతనం అవుతారని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం